చూడండి, మనం చూచేది ఏం చూస్తున్నాం?
The focus,
మనం దేని మీద దృష్టి పెట్టి ఉన్నాము?
the concentration.
మనం దేని మీద మనసు కేంద్రీకరించి ఉన్నాము?
As a man thinks in his heart,
ఒక మనుషుడు తన యొక్క హృదయంలో తన మనసులో ఆలోచించిన ప్రకారంగా ఆ మనుషుడు ఆ రీతిగానే ఉంటూ ఉంటాడు.
he become like this. Please understand this.
దయచేసి ఈ విషయం అర్థం చేసుకోండి.
Saint Patrick, he was a missionary to Ireland
Saint Patrick అనేటువంటి ఆయన ఐర్లాండ్ అనేటువంటి ఒక దేశానికి మిషనరీగా వెళ్ళి ఉన్నాడు చాలా సంవత్సరాల క్రితం.
many years ago. He caught this truth.
ఆయన ఈ గొప్ప సత్యాన్ని పట్టుకోగలిగాడు.
He was thinking all the time,
ఎప్పుడు అదే ఆలోచిస్తూ వచ్చాడు.
Christ in me, Christ in me, Christ above me,
క్రీస్తు నాలో ఉండి ఉన్నారు, క్రీస్తు నాలో ఉండి ఉన్నారు, క్రీస్తు నా మీద ఉండి ఉన్నారు, క్రీస్తు నా క్రింద క్రీస్తే ఉన్నారు,
Christ under me. Christ is not my right side.
క్రీస్తు నా కుడి పక్క నుండి ఉన్నారు, క్రీస్తు నా ఎడ ప్రక్క నుండి ఉన్నారు, క్రీస్తు నా చుట్టూరు ఉండి ఉన్నారు.
Christ is at my left side. Christ is all around me. He was so absorbed by that thought,
ఈ ఆలోచనతో పూర్తిగా మునిగిపోయాడండి బాబా ఆయన.
almost obsessed.
పూర్తిగా అందులో లీనమైపోయాడు ఆయన.
From morning till night, he will speaking it, speaking it, speaking it
పొద్దున్న నుంచి రాత్రి వరకు దానినే మాట్లాడుతూ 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 ఉండేవాడు ఆయన.
to himself.
తనంతట తానే మాట్లాడుకునేవాడు,
తనకి తానే మాట్లాడుతానే మెడిటేషన్.
తనకు తానే మాట్లాడుకుంటూ అదే ధ్యానిస్తూ ఉండేవాడు.
Meditation means
ధ్యానము అని అంటే
pondering
దాని గురించి ఆలోచిస్తూ
and speaking to yourself.
మనకు మనమే తనకు తానే మాట్లాడుకుంటూ ఉండటం, దాన్నే ధ్యానము అని అంటాం.
That is meditation. The Bible says, he that meditate his word
Bible అంటుంది, ఎవరైతే ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారో, దివారాత్రము ధ్యానిస్తారో,
day and night. Day and night means it's not taking a Bible and reading, reading.
దినము పగలు రాత్రులు కూడా అంటే బైబిల్ గ్రంథం తెరిచిపెట్టుకుని దాన్ని చదువుతూ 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 ఉండటం కాదు.
Speaking to yourself
మనతో మనం మాట్లాడుకుంటూ ఉండాలి, మనసులో మాట్లాడుకుంటూ ఉండాలి.
in the mind. Christ is in me.
ఆయన నాలో ఉన్నాడు, క్రీస్తు నాలో ఉన్నాడు, ఓ క్రీస్తు నా మీద ఉన్నాడు, క్రీస్తు ఇటు పక్క ఉన్నాడు, క్రీస్తు ఇటు పక్క ఉన్నాడు, క్రీస్తే నన్ను ఎత్తుకొని మోస్తున్నాడు, క్రీస్తు నా చుట్టూరు ఉండి ఉన్నాడు.
Christ is in me. Christ is above me. Christ is this side. Christ is this side. Christ is carrying me. Christ is all around me. He is wrapping me around.
ఆయన నన్ను ఎలా చుట్టుముట్టేశాడు ఆయన.
Listen, listen, listen.
వినండి వినండి వినండి, ఇలాగా
You know what will happen?
ఏం జరుగుతుందో తెలుసా అండి?
How many of you say, yes, Anna, I listen, Anna?
అన్నా నేను వింటానన్నా అని చెప్పేసారు అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
I tell you another word.
ఇంకొక మాట చెప్తాను వినండి.
All of you are meditating all the time.
మీలో ప్రతి ఒక్కరు కూడా ఎల్లప్పుడూ ధ్యానం చేస్తూ ఉన్నారు.
All the time.
ఎల్లప్పుడూ ధ్యానం చేస్తున్నారు.
Now, some of you think, what will happen? What bus to catch after 1 hour?
మీలో కొంతమంది ఏమనుకుంటారంటే సాయంకాలం మళ్ళీ ఏ బండి పట్టుకొని వెళ్ళాలా,
Okay, how to go into that house?
ఆ ఇంటి దగ్గరికి ఎలాగ వెళ్ళాలా,
What will happen to me tomorrow?
నాకు రేపటి దినాన్ని ఏమవుతుందబ్బా, నాకు
Why my family doesn't accept me?
ఎందుకు నా యొక్క కుటుంబీకులు నన్ను అంతగా అంగీకరించట్లేదు,
Why I am a failure all the time?
ఎందుకు ఎప్పుడు చూసినా నేను ఓడిపోయినట్టుగా ఉంటూ ఉన్నాను,
That young man is a beautiful young man.
ఆ యవనస్తుడు చాలా సుందరమైన యవనస్తుడుగా ఉన్నాడే, ఎప్పుడు నా వెనకలే పడుతున్నాడేటైనా,
He is always running behind me. That lady is more beautiful than my lady.
ఆ యొక్క స్త్రీ మా ఆవిడ కంటే కూడా చాలా అందంగా కనబడుతుంది ఆవిడ.
All the time you meditate.
ఏమన్నా ఇది ధ్యానిస్తూ ఉంటాం, ఎప్పుడు ధ్యానిస్తూనే ఉంటాం, ఎల్లప్పుడూ మనం ధ్యానిస్తున్నాం, కానీ ఈ విషయాలు ధ్యానిస్తూ ఉన్నాం.
All the time, all the time, all the time. Now what will happen?
ఇప్పుడు ఏం జరుగుతుందనంటే దాన్ని వేరే స్థానం చేద్దాం.
You replace it and you meditate all the time.
దానికి ఈసారి ధ్యానిస్తే ఎల్లప్పుడూ క్రీస్తు నాలో ఉన్నాడు, క్రీస్తు నా చుట్టూ ఉన్నాడు, నా పైన క్రీస్తున్నాడు, క్రీస్తు నా క్రింద ఉన్నాడు,
Christ is in me. Christ is around me. Christ is above me. Christ is under me. Christ is going before me.
యేసు క్రీస్తే నా ముందర వెళుతున్నాడు,
Christ will take care of my future.
క్రీస్తే నా భవిష్యత్తును చూసుకుంటాడు. ఇది ధ్యానించండి ఈసారి నుంచి.
I beg you,
మిమ్మల్ని బ్రతిమలాడి చెప్తున్నానండి బాబు,
never lose excitement of Christ.
క్రీస్తు మీలో ఉన్నారనే హుషారు పోగొట్టుకోవద్దండి బాబు.
I have ministered to Jesus more than your age.
మీకు కొంతమంది యొక్క వయసు కంటే అధికముగా నేను సేవ చేసిన నా యేసయ్యకి.
Think about it.
దాని గురించి ఆలోచించండి.
Do you see me excited?
ఏమండి, నేను ఉత్సాహంగా ఉంటున్నట్టుగా మీరు చూడగలుగుతున్నారా లేదా?
Yes or no?
ఎస్సా Noah?
That's my secret.
అదే నా యొక్క సేవక రహస్యం.
So, Saint Patrick, all the time, he used to say that.
Saint Patrick అనేటువంటి ఎల్లప్పుడూ ఈ మాటలే చెప్పుకుంటుండేవాడు.
Sometimes louder, sometimes whispering.
కొన్ని కొన్నిసార్లు గట్టిగా చెప్పేవాడు, కొన్ని కొన్నిసార్లు గుసగుసలాడినట్టుగా మాట్లాడేవాడు.
And the Christ began to manifest through his life.
అప్పుడు ఆయనలో ఉన్న క్రీస్తు ఆయన జీవితంలో నుండి కనబడడం మొదలుపెట్టాడు.
He raised so many dead people.
అనేక మంది చనిపోయిన వారిని లేవనెత్తాడు ఆయన.
So many dead people.
అనేక మంది చనిపోయిన వాళ్ళు లేపాడు ఆయన.
One time, the king of Ireland, those days,
ఒకసారి ఆ రోజుల్లో ఐర్లాండ్ దేశానికి రాజు
he didn't believe in God.
దేవుడి మీద నమ్మకం లేదు ఆయనకి.
He heard all the miracles of Saint Patrick.
ఈ సెయింట్ ప్యాట్రిక్ గారి ద్వారా జరుగుతున్న అద్భుతాల గురించి విన్నాడు.
He said, I don't believe it.
ఈయన అన్నాడు కదా, నేను నమ్మను అలాంటి అద్భుతాలు అన్నాడు.
Everybody talked about, you know Saint Patrick.
అందరూ కూడా ఇక ప్యాట్రిక్ గారి గురించే మాట్లాడుతూ ఉన్నారు.
One time, somebody brought Saint Patrick to the king.
ఒకసారి ఎవరో కానీ ప్యాట్రిక్ గారిని రాజుగారి దగ్గర తీసుకొచ్చారు.
The king asked, do you raise dead people also? Do you raise dead people?
నీవు చనిపోయిన వాడిని కూడా లేవనెత్తుచున్నావా అని అడిగాడు రాజుగారు.
I don't believe in this.
నేనే నమ్మను అన్నాడు ఆయన.
You know what happened?
అప్పుడు ఏం జరిగింది తెలుసా అండి?
His son, young man, died some 10 days before.
ఆయన యొక్క కుమారుడు యవనస్తుడు చచ్చిపోయాడు. 10 రోజుల ముందు చచ్చిపోయాడు.
They buried him.
సమాధి చేసేశారు.
And he just jokingly he said,
సరదాగా అన్నట్టుగా ఏడిపించడానికి అన్నట్టు
<laughs> can you raise my son?
<laughs> 10 దినాల క్రితం చచ్చిపోయిన నా కొడుకుని లేపగలవా అన్నాడు.
He said, where is the graveyard?
అప్పుడు ఈయన అన్నాడు కదా, ఆ సమాధుల దొడ్డి ఎక్కడుంది అన్నాడు ఈయన.
And they took him to the graveyard.
అక్కడికి తీసుకెళ్లారండి ఈయన్ని.
He said, Christ is in me.
ఆయన అన్నాడు, క్రీస్తు నాలో ఉన్నాడు, క్రీస్తు నా మీద ఉన్నాడు, క్రీస్తు నా ప్రక్కనున్నాడు, క్రీస్తు ఇటుపక్క ఉన్నాడు, క్రీస్తు నా చుట్టూరు ఉన్నాడు.
Christ is above me. Christ is by my side. Christ is this side. Christ is all around me. He went to the graveyard
ఆయన సమాధి దగ్గరికి వెళ్ళన్నాడు.
and he said, where is the dead body buried?
ఎక్కడ ఆ యొక్క శవాన్ని పాతి పెట్టారని అడిగాడు.
And they showed him.
ఆ యొక్క స్థలం చూపించారు వాళ్ళు.
He said, dig it.
దాన్ని తవ్వండి అన్నాడు.
10 days.
10 రోజుల తర్వాత తవ్వారండి వాళ్ళు.
They digged it. Yeah, on the grave he wrote, I think the boy's name or Jesus, I am not remembering.
అక్కడ పైన ఏమని రాసి ఉందంటే, అక్కడ మరి ఆ కుర్రవాడి పేరు అయితే యేసు ఏదో మొత్తం నాకు గుర్తులేదు.
And they digged it.
అలాగనే తవ్వారు దాన్ని.
The box was open.
ఆ తలుపు ఆ పెట్టి తెరిచారు.
He said, Christ is in me.
అన్నాడు ఈయన, క్రీస్తు నాలో ఉన్నారు, క్రీస్తు నా చుట్టూ ఉన్నాడు, ఆయన జీవం నాలో ఉన్నది, ఆ జీవం వెళుతుంది యేసు నామములో.
Christ is around me. His life is in me. The life is going. In the name of Jesus, get up!
లేకో,
The dead body raised.
చచ్చిపోయి 10 రోజులైన బాడీ లేచింది.
It's not a story.
ఇది కథ కాదండి, ఇది జరిగిన చరిత్ర విషయం.
It happened. Even in America, every year they celebrate St. Patrick Day.
అమెరికాలో ఎప్పుడు కూడానండి సెయింట్ ప్యాట్రిక్ డే అని చెప్పేసి అని ఒక రోజు జరుపుకుంటున్నారు అక్కడ.
And he write to his friends,
ఆయన తన యొక్క స్నేహితులకు రాశాడు, నేను అది వివరించలేను,
I can't explain. I have even raised dead bodies of 6 months.
6 నెలల పాటు చచ్చిపోయినటువంటి వాళ్ళ యొక్క జీవితాన్ని కూడా లేపాను అన్నాడు ఆయన.
Even it didn't happen in the Bible days.
Bible రోజులు అలా జరగలేదండి.
I cannot understand why.
నాకెందుకో నాకు అర్థం కాదు,
I am not useful. I am not a big saint.
నేనేమి ఇందులో పెద్ద ఇది కాదు అందులో నేను చేయడానికి.
But God does all these miracles.
దేవుడే ఈ అద్భుతాలన్నీ చేస్తూ ఉన్నాడు.
Only secret.
ఒకే ఒక రహస్యం ఏంటంటే ఆ మనస్సాక్షి అండి.
Conscious.
ఆయన మనలో ఉన్నాడు.
Christ is in me.
క్రీస్తు నాలో ఉన్నాడనే మనస్సు, క్రీస్తు నా చుట్టూ ఉన్నాడనే మనస్సు.
Christ is around me. Makaryoshita.
ఓ రికలమషందరలరబా.
Believe me, I read it.
నమ్మండి స్నేహితులారా, నేను చదివాను.
One woman was crying.
ఒక స్త్రీ ఏడుస్తూ ఉంది.
Saint Patrick was passing by.
Saint Patrick గారు పక్క నుంచి వెళ్తూ అన్నాడు కదా, ఎందుకు ఏడుస్తున్నామా అని.
He said, "Lady, why are you crying?" The snake bit my son and he died.
అయ్యా అదిగో ఈ పాము నా కొడుకుని కరిసిందండి, కొడుకు చచ్చిపోయాడని చెప్పింది.
He said, "Where the snake is?"
ఆ పాము ఎక్కడుంది అని చెప్పాడు ఆయన.
And the lady said, "It went into that bush."
అదిగో ఆ పొదలోకి వెళ్ళిపోయిందని చెప్పింది ఆమె.
He went inside, nearer the bush.
ఆ పొద దగ్గరికి వెళ్ళాడండి Patrick.
He took the snake out
ఆ పాముని ఇలా పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు.
and he spoke to that.
ఆ పాముతో మాట్లాడాడు, ఏ పామా,
"A snake, never come to Ireland any day."
ఏ రోజు కూడా ఐర్లాండ్కు నువ్వు ఇక రావద్దు అని చెప్పాడు.
The history says,
చరిత్ర ఏం చెప్తుందంటే ఈ రోజు వరకు కూడా
till today, in Ireland, not even one snake.
ఐర్లాండ్లో ఒక్క పాము కూడా లేదంటండి అక్కడ.
What's the secret?
ఏంటి అందులో రహస్యం?
Christ is in me.
క్రీస్తు నాలో ఉన్నాడని తెలుసుకున్నాడు.
Christ is around me.
క్రీస్తు నా చుట్టూ ఉండి అన్నాడు.
When I go to people, Christ is in that person.
నేను ప్రజల దగ్గరికి వెళితే క్రీస్తు ఆ వ్యక్తిలో ఉండి ఉన్నాడు.
He is working in that person.
ఆయన ఆ వ్యక్తిలో పనిచేస్తూ ఉన్నాడు.
Christ is going to before me.
నాకు ముందర క్రీస్తు వెళ్తున్నాడు.
This is the secret.
ఇదేనండి మనకున్న రహస్యం.
How many of you say, "Anna,
మీలో ఎంతమంది ఇలా మాట్లాడుతూ అన్నా,
the same Christ is in me,
అరే అదే క్రీస్తు నాలో కూడా ఉన్నాడన్నా,
but I am not conscious.
కానీ ఇది ఇంతవరకు నేను తెలుసుకోలేదన్నా.
All the time talking, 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 talking.
ఎప్పుడు చూసినా మాటలు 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 ఏవేవో వాళ్ళ గురించి వీళ్ళ గురించి.
Problem, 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 problem.
నేను మాట్లాడితే కూడా సమస్యల గురించే.
My husband, my husband, my husband doesn't love me, my husband.
నా భర్త నా భర్త నా భర్త నన్ను ప్రేమించట్లేదు, నన్ను చూసుకుంటలేదు, ఇదే మాటలు ఎంతసేపును.
Knee pain, head pain, hip pain, stomach pain, hip pain.
మోకాలు నొప్పులు, కడుపు నొప్పులు, అరికాలు నొప్పులు, ఇంకో నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు.
No marriage, no marriage, no marriage, no marriage.
పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదండి అని అంటాం.
After marriage, why I married, why I married, why I married?
తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఏమో నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానా, నేను ఎందుకు పెళ్లి చేసుకున్నానా, నాకు ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటాం.
Mother-in-law, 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 father-in-law.
అత్తగారండి, అత్తగారండి, అత్తగారు నన్ను పట్టుకొని పీడించేస్తున్నాండి, లేకపోతే మామగారండి, మామగారండి అని ఇలాగ మాట్లాడడం.
Babre.
బాబ్రే ఇవన్నీ.
Sunday service
ఆదివారం ఆరాధనలో
దైవ ప్రసన్నం ఇక్కడ ఉందల్లో.
అద్భుతమైన దైవ సన్నిధి ఇక్కడే ఉన్నది అని అంటాం.
Jesus said, listen to me.
యేసు అన్నారు, వినండి,
Jesus, please listen.
దయచేసి వినండి.
I don't know why.
ఎందుకో నాకు తెలియదు,
This is the subject that's burning in my heart
ఈ అంశమే, ఈ సబ్జెక్టే నా గుండెల్లో మండుతూ ఉందండి.
last few years.
కొన్ని సంవత్సరాలుగా మండుతూ ఉంది.
In the whole world,
లోకమంతట్లో
Pentecostals talk and talk and think and think more about the devil than non-Pentecostals.
Pentecost వాళ్ళండి, పెంతుకోస్తు వాళ్ళు కాని వాళ్ళకంటే అధికముగా వాళ్ళు ఆలోచించడం ఆలోచించడం, వాళ్ళు మాట్లాడడం మాట్లాడడం, అపవాదిని గురించే మాట్లాడడం ఆలోచించడం చేస్తారు.
Apavati, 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 Apavati.
ఇంక ఎప్పుడు చూసినా ఈ అపవాది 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 అపవాది, అన్నిటికీ అపవాదే వాళ్ళకి.
Apavati, Apavati. Morning, morning le Apavati, evening le Apavati.
ఉదయం, సాయంకాలం, పొద్దున్న అపవాది, సాయంత్రం అపవాది,
Husband Apavati, wife Apavati.
భర్తను చూస్తే అపవాది, పిల్లలను చూస్తే అపవాది, అన్నిటికీ అపవాదే.
Then coming and asking, Anna,
మళ్ళీ వచ్చి అడుగుతారు కదా, అన్నా
Apavati attack senor.
అపవాది నన్ను ఇలా ముట్టుకొని ఎదురాడుతున్నాడన్నా.
Jesus said,
యేసు అన్నారు,
John 6,
యోహాను సువార్త 6వ అధ్యాయం,
జీవముగల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును.
ఆమేన్.
as I live by my Father,
నేను నా తండ్రి మూలముగా జీవించుచున్న ప్రకారము
you will live by me.
నా ద్వారా మీరును జీవించెదరు. గట్టిగా.
How Jesus lived by Father?
యేసుక్రీస్తు వారు ఎలాగైనా తండ్రి మూలముగా జీవించారు?
He said, my Father is in me.
ఆయన అంటారు, నా తండ్రి నాలో ఉన్నారు, నేను తండ్రిలో ఉండి ఉన్నాను, నేను నా తండ్రి వాక్యమై ఉన్నాము,
I am in the Father. Me and my Father are one. My words are not my words.
నేను మాట్లాడే మాటలు నా మాటలు కావు, నేను తండ్రి యొక్క మాటలే మాట్లాడుతున్నాను,
I speak the Father's word. I work the works of my Father.
నా తండ్రి యొక్క క్రియలు నేను చేయుచున్నాను.
He that sees me I have seen the Father.
నన్ను చూచేవాడు తండ్రిని చూచినట్లే తండ్రి నాలో ఉండి ఉన్నారు.
Father is in me. I cannot do anything except what I see my Father doing.
నా అంతటి నేనేమీ చేయలేను. నా తండ్రి ఏమి చేస్తున్నాడో అదే నేను చూస్తున్నాను.
Father has been working.
ఆ తండ్రి పని చేస్తూ ఉన్నాడు, ఇప్పుడు నేను పని చేస్తూ ఉన్నాను.
Now I am working. I talk by Father.
నా తండ్రి మాటే నేను మాట్లాడుతున్నా.
I see by Father.
నా తండ్రి చూచిందే చూస్తున్నా.
I walk by Father.
నా తండ్రి లాగా నేను నడుస్తూ ఉన్నా.
Every day by my Father.
నేను ప్రతిరోజు నా తండ్రితో ఉంటూ ఉన్నా.
I preach by my Father.
నా తండ్రిని బట్టే బోధిస్తూ ఉన్నా.
Me and my Father.
నేను నా తండ్రి మేము జీవిస్తున్నాము.
I live by my Father.
నా తండ్రిని బట్టే జీవిస్తూ ఉన్నాను.
Now you live by me.
ఇప్పుడు మీరును జీవించుచున్నారు, నా ద్వారా జీవిస్తున్నారు అని అంటూ ఉన్నాడు.
Turn to your neighbor.
మీ పక్కనున్న వాళ్ళ వైపు తిరిగి చూడండి.
Ayyo, Babre.
అయ్యో బాబ్రే,
<laughs> Who asked you to live?
నువ్వు జీవించమని ఎవడు అడిగాడు నిన్ను?
Who asked you to pray?
ప్రార్థన చేయమని ఎవడు చెప్పాడు నీకు?
Who asked you to live holy?
పరిశుద్ధంగా ఉండమని ఎవరు చెప్పారు?
Who asked you to be joyful?
ఆనందంగా ఉండమని ఎవరు చెప్పారు?
Babre, Babre.
బాబ్రే బాబ్రే,
Who asked you to run for Jesus?
యేసు కొరకు పరిగెత్తమని ఎవరు అడిగారు?
No.
కాదు,
Let him live.
ఆయనే మీలో జీవించనివ్వండి.
Let Jesus live.
యేసు మీలో జీవించనివ్వండి.
Let him speak.
ఆయనను మాట్లాడనివ్వండి.
Let him fight your battles.
ఆయన మీ పోరాటాన్ని పోరాడనివ్వండి.
Paul said, I
పౌలు గారు అన్నారు, నేను
have been crucified
సిలువ వేయబడి ఉన్నాను, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
with Christ. When Jesus died,
యేసు సిలువలో చనిపోయినప్పుడు నా ప్రాచీన పురుషుడు లేక ప్రాచీన స్వభావం సిలువ వేయబడింది.
my old man, the old nature, yet I live.
అయినను నేను జీవించుచున్నాను.
It's not I who lives.
జీవించేది నేను కాను,
Christ
క్రీస్తే
lives in me.
నాలో జీవించుచున్నాడు.
Now, the life that now I live in the flesh,
ఇప్పుడు నేను జీవించుచున్న ఈ జీవితం, శరీరంలో నేను జీవించుచున్న ఈ జీవితం ఎలా జీవిస్తున్నానంటే
I live by faith in the Son of God.
దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవిస్తున్నా.
The Greek Bible says,
Greek Bible ఏమంటుందనంటే, అంటే అందులో ఎన్ ట్రాన్స్లేషన్ అది, అందులో ఏముందనంటే
the Young Translation, he says, not faith in the Son of God,
దేవుని కుమారుని యందు లేకపోతే ఆయన మీద విశ్వాసం ఉంచడానికి కాదు,
the life that now I live in the flesh,
నేను ఇప్పుడు ఈ శరీరంలో జీవించుచున్న ఈ జీవితము
I live by the faith of the Son of God.
దేవుని కుమారుని యొక్క విశ్వాసమును బట్టి, ఆయన యొక్క విశ్వాసమును బట్టి నేను జీవిస్తున్నాను అంటున్నాడు ఆయన.
ఆయన విశ్వాసത്തിൽ నేను జీవించనాను.
ఆయన యొక్క విశ్వాసమును బట్టి నేను జీవిస్తున్నా.
Not in my faith.
నా విశ్వాసం కాదు, లేకపోతే నేను కుమారుని యందు విశ్వాసం ఉంచినందుకు కాదు.
My faith will go one day very high.
ఒక్కొక్క రోజు నా విశ్వాసం చాలా హైట్లోకి వెళ్ళిపోద్ది.
Ezekiel, when you preach Anna, my faith goes high Anna.
ఎందుకేనా అన్నా మీరు ప్రసంగం చేస్తుంటే నా ఫెయిత్ ఎక్కడికో వెళ్ళిపోద్ది అన్నా.
5-6 days Anna.
5-6 రోజుల పాటు అలాగే ఉంటుందన్నా, వెళ్తానే ఉంటుంది పైకి.
After seventh day Anna,
ఏడో రోజు అయిపోయిన తర్వాత అన్నా
పెనుకాలు వేచిన అలలు లేచిన.
పెనుగాలులు వీచి అలలు లేచేసరికి కలిపోయింది ఎక్కడికో.
You try to live by your faith.
అంటే అది మీ విశ్వాసంతో నమ్మడానికి ప్రయత్నం చేశారు మీరు,
You didn't know the life that now I live
మీకు తెలీదు. ఇప్పుడు నేను జీవించుచున్న ఈ జీవితం, నేను ఈ శరీరంలో జీవించుచున్న ఈ జీవితం,
in the flesh, I live by the faith of the Son of God.
నాలో నివసించుచున్న దేవుని కుమారుని యొక్క విశ్వాసమును బట్టి నేను జీవించుచున్నాను. ఇది అసలు తర్జుమా.
The faith of the Son of God,
దేవుని కుమారుని యొక్క విశ్వాసము
it never goes high, low, high, low.
అది పైకి కిందకి, పైకి కిందకి, ఎత్తు పిల్లలు కింద మీద పడినా అన్నట్టుగా ఉండదండి అది.
No. The Bible talks about various kinds of faith.
Bible గ్రంథంలో నానా రకాలైనటువంటి విశ్వాసాన్ని గురించి మాట్లాడుతూ ఉంది.
Great faith, big faith, little faith, small faith.
గొప్ప విశ్వాసం, పెద్ద విశ్వాసం, చిన్న అల్ప విశ్వాసం, కొంచెం విశ్వాసం, ఇవన్నీ కూడా మన యొక్క విశ్వాసాల స్థాయిలు ఇవి.
It's all our faith. Yes?
అంతే కదా? చెప్పండి బాబు, ఇది మన విశ్వాసం.
చెప్పండి
గొప్పదో పెద్దదో చిన్నదో ఆవగించంతో, ఇవి మన విశ్వాసాలు.
చెప్పండి. Jesus faith
కానీ యేసు యొక్క విశ్వాసం చిన్నదా అది లేకపోతే పెద్దదా?
చిన్నదా పెరుసా?
చెప్పండి.
Jesus faith has no limit.
యేసయ్య విశ్వాసం దానికి అంతము లేనటువంటిది, పరిధి లేని, దానికి పరిమితి లేనటువంటిది అది.
No limit.
Measureless faith.
కొలత లేనంత విశ్వాసం అది యేసయ్య విశ్వాసం.